ప్రియమైన హిందూ సోదరులు మరియు సోదరియో, మనం ఒక్కసారి ఆకాశ వైజ్ఞానిక విస్మయాన్ని చూస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఒక అంశసూర్యగ్రహణం (Partial solar eclipse) జరగబోతుంది. కొన్ని భాగాలు ముఖ్యంగా. ఒకటి. సైన్సు‑పరిశోధన దృక్పథం. ఈ గ్రహణం అర్ధ రాత్రి సమయంలో ఇస్తుంది. భారత సమయ ప్రకారం I S T ఇది రాత్రి రాత్రి పదకొండుకు ఒక్క నిమిషం నుండి ప్రారంభమై, రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాలు వద్ద అత్యధికంగా ఉంటుంది. తర్వాత రాత్రి తెల్లవారుజాము మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు వరకు కొనసాగుతుంది. పార్షల్ అమేనది అంటే చంద్రుడు సూర్యుడి పరిపూర్ణపు ముసుగుపై పూర్తి ఇరవిదక కాకుండా కొంత భాగం మాత్రమే కప్పుతుంది. ఈ గ్రహణం ఏవరికి కనిపిస్తుంది? ఇది ప్రధానంగా దక్షిణ అర్ధగోళం సదర్న్ హెమిస్ఫియర్లోని ప్రాంతాలలో, న్యూజిలాండు, ఆస్ట్రేలియా యొక్క తూర్పు భాగాలు, అంటార్కిటికా, మరియు కొన్ని పసిఫిక్ ప్రదేశాల్లో వలె ప్రాంతాల్లో కనిపిస్తుంది. రెండు. భారతదేశానికి సంబంధించేది. మన దేశం కోసం ఇది ప్రత్యేకమైన విషయానికి, భారతదేశంలో ఈ గ్రహణం కనబడదు, ఎందుకంటే సూర్యుడు ఇప్పటికే ఆస్తమై ఉంటున్న వ్యవధిలో ఇది జరుగుతుంది. అందువల్ల, సంప్రదాయ సూతక్ సమయాలు సూటక్ కాల్ లేదా కొన్ని తెలుగు, భారత హిందూ ఆచారాల్లో గ్రహణం సమయంలో పాటించే నియమాలు ఈసారి వర్తించవు, ఎందుకంటే గ్రహణం మన వాతావరణంలో కనిపించదని స్ఫుటం అయింది. మూడు. ఆచారాలు, మతపరమైన దృక్పథం. కొన్ని సంప్రదాయాలలో గ్రహణ సమయంలో కొన్ని ప్రవృత్తులు చేయరాదు, శుభకార్యాలు లేకుండా ఉండాలి, ఆహారం పెట్టుకోవడం వంటివి కొన్ని నియమాలు పాటించబడతాయి. సాధారణంగా సూర్యగ్రహణం సమయంలో ఆచారాలు ఇలా ఉండతాయి: పూజలు, మంత్రపఠనం, ధ్యానము, శుభకార్యాల ప్రారంభం వాయిదా వేయడం. కానీ ఈసారి, భారతదేశంలో గ్రహణం కనిపించకపోవడంతో, ఈ ఆచారాలు తప్పనిసరిగా వర్తవవు అని చెప్పవచ్చు. నాలుగు. సందేశం మరియు ప్రయోజనాలు. ఇలాంటి ఆకాశ విస్మయాలు మనకు తెలియజేస్తుంది మన విశ్వం ఎంత పెద్దదో, అతని నియమాలు ఎంత ఖచ్చితమైనవో. మనం ప్రకృతితో, సహజ శాస్త్రాలతో సన్యసం కాదు, అవి మన జీవితంలో భావన, ఆధ్యాత్మిక, గణిత శాస్త్రాల విలువను గుర్తు చేస్తాయి. విజ్ఞానాన్ని ప్రోత్సహించడానికి ఒక అవకాశం, విద్యార్థులు, విద్యార్థురాళ్ళు, తెలివైన ఆహను వృద్ధించుకునే వారికి ఇవి మంచి సందర్భం. గ్రహణం ఎలా జరుగుతుందో, భూమి, చంద్రుడు, సూర్యుని మధ్య సంబంధం ఏంటి, ఆ వెలుగుల ప్రభావం ప్రకృతి మీద ఎలా ఉంటుంది, ఇవి అధ్యయన అంశాలు. ఐదు. శ్రేయస్సు సూచనలు, సేఫ్టీ మరియు అబ్జర్వెన్సెస్. గ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడడానికి విశేష సౌర రక్షణ చషాలు అవసరం. సర్వసాధారమైన ఆయా సన్నజీవి గాజులు దురదృష్టకరం కావచ్చు.
వాతావరణ అనుకూల వస్తే, మేఘాలు, వర్షం లేకపోతే, ఆ అవకాశాన్ని ఉపయోగించు, కానీ దానికి సంబంధించిన సురక్షిత మార్గాలు పాటించాలి. ఈ సూర్యగ్రహణం మనందరికీ ఒక అనుభూతి, ఆనందదాయకమైన ఆకాశ శాస్త్రవిజ్ఞాన ఘటన. మన దేశంలో దాన్ని ప్రత్యక్షంగా చూడలేమొచ్చు, కానీ మన హృదయాల్లో, మన ప్రేరణలో అది ఉండగలదు. ఇది మనం ఎప్పటికప్పుడు ప్రకృతి, ఖగోళ శాస్త్రాల వైజ్ఞానిక సహజత్వం పై ఆలోచించించు సందర్భం. మనం ఈ సందర్భాన్ని జ్ఞానం పెంపొందించుకోవడానికి, ప్రచారం చేయడానికి వాడుకుందాం.